ఫాలో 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 అంటూ ఉంటారు కదా. అలాగా మంచి పనులు చేసేవారిని, ఒక నిమిషం కూర్చోండి స్వామి, మంచి పనులు చేసేవారిని మనం కంపల్సరీగా ఫాలో అవ్వాలి. మనకి వికాస తరంగిణి ఇక్కడ మనం తొంభై తొమ్మిదిలో మనం ప్రారంభించుకున్నాం. అప్పుడు స్వామివారు ఇక్కడ ఇక్కడ మనకి అనకాపల్లి, నర్సీపట్నం, అలాగే మాడుగుల, అలాగే మనకి ఇటు ఉప్మాక, అటు తుని, ఈ ప్రాంతాలన్నీ మనం అప్పుడు స్వామివారిని పెంచేపు చేసినప్పుడు అప్పుడు దానికి ముందుగానే వికాస తరంగిణి శాఖలు ఇక్కడ చక్కగా ఏర్పడ్డాయి. నానిగారు బద్రికాశ్రమం నానిగారు అక్కడికి మా యజ్ఞబ్రహ్మ గారు ఇరగవరపు రామానుజాచార్య గారు పెద్దజీయర్ స్వామి ప్రియ శిష్యులు, వారిని వారు అక్కడ వారిని తీసుకెళ్ళి మన బద్రికాశ్రమంలో నానిగారు అక్కడ సమాశ్రణాలు స్వామివారు అక్కడ కటాక్షించారు. అప్పుడు మేము వారిని దగ్గరుండి తీసుకెళ్ళాలి బద్రికాశ్రమం, కానీ మాకు కార్యక్రమాల ఒత్తిడి వల్ల మా స్వామి మా మామయ్య గారు వారు తీసుకెళ్లారు బద్రి. అక్కడ వారికి సమాశ్రణాలు. బద్రికాశ్రమంలో సమాశ్రణలు అవడం అంటే మాటలు కాదండి, అవి అదొక సౌభాగ్యం. వైష్ణవ సంప్రదాయంలో భుజాలపైన శంకు చక్రాలు వేస్తారు. భుజాలపైన శంకు చక్రాలు వేస్తే మనకి ఎక్కడ వైకుంఠంలో మనకి రిజర్వేషన్ అయిపోయినట్టు లెక్క. అది గొప్ప అదృష్టం. రామానుజుల వారి యొక్క పాదాలను ఎవరైతే ఆశ్రయిస్తారో వారందరికీ కూడా అక్కడ పరంపదం లభిస్తుంది అని చెప్పి భగవంతుడి యొక్క ఆజ్ఞ ఇది. అందుకే ఎన్నో సంప్రదాయాలున్నా అన్నిట్లోనూ వైష్ణవ సంప్రదాయం చాలా చాలా గొప్పది అంటారు మన వాళ్ళు, చాలా గొప్పది. అయితే ఈ జీవుడు ఒక్కొక్క లోకాలని దాటుకుంటూ వెళ్తూ ఉంటాడట. ఉద్యద్భాను సహస్ర భాస్వరపర వ్యోమా స్వదం నిర్మల జ్ఞానానంద ఘన స్వరూప మమల జ్ఞానాదిభిషడ్గుణై జుష్టం సూర్య జనాధిపం ధృతరాంగాబ్జాది భూషోజ్వలం శ్రీ భూ సేవ్య అనంత భోగ నిలయం శ్రీ వాసుదేవం భజే అంటూ కీర్తిస్తూ ఉంటారు. ఒక్కొక్క లోకాలు దాటుకుంటూ వెళ్తాడట. అక్కడ విరజా నది ఉంటుందిట. ఏ నది? మనకి రెండు శరీరాలు ఉంటాయంటండి మనందరికీ. అందరికీ ఉంటాయండి, అందరికీ ఉంటాయి. ఇది స్థూల శరీరం ఇప్పుడు మన దగ్గర ఉంది. ఈ శరీరం ఇక్కడ పోయిన తర్వాత సూక్ష్మ శరీరం ఉంటుందిట. ఈ సూక్ష్మ శరీరంతో జీవుడు ప్రయాణం చేసుకుంటూ ఆయా ఆయా లోకాలు దాటుకుంటూ వెళ్తాడట. అక్కడ విరజా నదిలో స్నానం చేస్తాడట. మనం శ్రీరంగంలో కావేరీలో స్నానం చేస్తుంటామే, అలాగే అక్కడ విరజా నదిలో స్నానం చేస్తే అక్కడ ఈ శరీరం సూక్ష్మ శరీరం అక్కడ పోతుందిట. స్థూల శరీరం ఎక్కడ పోతుంది?
ఇది పంచభూతాలతో తయారైంది కదండి. పృథివీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశం. ఈ పంచభూతాలతో తయారైన శరీరం ఇక్కడే వదిలేస్తాం. సూక్ష్మ శరీరంతో ప్రయాణం చేసిన ఈ జీవుడు అక్కడికి వెళ్ళిన తర్వాత విరజా నదిలో అక్కడ స్నానం అయిన తర్వాత అక్కడ మళ్ళీ మనకు ఒక అద్భుతమైన శరీరం వస్తుందంటండి. అది పంచోపషన్మయ రూపమైనటువంటి దివ్య మంగళ విగ్రహ స్వరూపం అంటారు. అబ్బా, సామాన్యమైనది కాదు, సామాన్యమైన శరీరం కాదు, అద్భుతం. అక్కడికి వెళ్ళబోయేసరికి అక్కడ గరుత్మ గరుత్మంతులు వస్తారట. గరుత్మంతులు వచ్చి మనల్ని తన వీపు మీదకి ఎక్కించుకుంటాడట. అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి కరెక్ట్గా వైకుంఠం ముందు దించుతాడట. ఆ వైకుంఠం ముందు ఎప్పుడైతే దిగామో, ఇప్పుడు మన చిన్నజీయర్ స్వామి ఏం చేస్తూ ఉంటే మనం మేళతాళాలతో పూర్ణకుంభంతో ఎట్లా అయితే మనం స్వాగతం పలుకుతామో అలాగా స్వాగతం పలుకుతారట. అక్కడ అక్కడ ఉండేటటువంటి నిత్యులు ముక్తులు కూడా మనకు స్వాగతం పలికి అక్కడ భగవంతుడి సన్నిధి తీసుకెళ్తారట. అక్కడ శ్రీ భూ దేవేరులతో వేంచేసి ఉంటాడట పరమన పరమపదవాసుడు ఆ శ్రీమన్నారాయణుడు. ఆ స్వామి యొక్క రూపాన్ని చూస్తున్న కొద్దీ తద్విష్ణోః పరమం పదకం సదా పశ్యంతి సూరయాః, ఎప్పుడూ నిత్యులు చూస్తూనే ఉంటారట. అక్కడ అలాంటి చోట మనం భగవంతుడి సన్నిధి దగ్గర నిలబడి ఆ స్వామిని అలా సేవిస్తూనే ఉంటాంట. అది ఒక సౌభాగ్యం మనకి లభిస్తుందిట. నానిగారు మంచి వ్యక్తిత్వం, ఎవరికి తమ జీవితంలో ఎప్పుడూ ఎవరికి రవ్వంత కష్టం కూడా కలిగించరు, కలిగించలేదని మా నమ్మకం. కానీ ఆచార్యులు అంటే విపరీతమైన ప్రేమ. ఎంత గొప్ప ప్రేమ అంటే అంత మునుపు స్వామివారి ఇక్కడికి వేయించేశారు. ఆ తర్వాత మొన్న స్వామివారిని మనం లాస్ట్ డిసెంబర్లో మనకి ఇక్కడ ఏ కార్యక్రమం చేసుకున్నాం ఇక్కడ శ్రీరామ పాదుకా పట్టాభిషేకం మన కార్యక్రమం చేసుకున్నప్పుడు అప్పుడు అక్కడి నుంచి అందులో నానిగారు అనబోయేసరికి పరిగెట్టుకొచ్చేస్తారు స్వామివారు. అంతటి అంటే అంతటి డెడికేషన్. ఒక భగవంతుడు ఎవరికి దొరుకుతాడు? ఎవరికి దొరుకుతాడు? భక్తుడు కాదు, భక్తుడి ఎవరికి దొరుకుతాడు? ఆచార్యవాన్ పురుషో వేద అంటుంది ఉపనిషత్తు. ఎవరికైతే మంచి గురువు గారు దొరుకుతారో వాళ్ళకి భగవంతుడు దొరుకుతాడు. ఇప్పుడు చెప్పండి, భగవంతుడు ఎవరికి దొరుకుతాడు? మంచి గురువు, మంచి ఆచార్యులు ఎవరికైతే దొరుకుతారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ భగవంతుడు దొరుకుతాడు. మరి నానిగారికి మంచి ఆచార్యులు దొరికారా లేదా? మరి నువ్వు మంచి భక్తుడివా కాదా తర్వాత పక్కన పెట్టు, నువ్వు ముందు నీకు మంచి గురువు గారు దొరికారు. ఎవరిని ఆచార్యులు అంటారు? అరే సారీ, ఎవరిని మనం ఎవరిని ఆచార్యులు అంటారు? ఆచార్యులు అని ఎవరిని పిలుస్తాం? అంటే ఎవరిని పడితే వాళ్ళని వైష్ణవ సంప్రదాయంలో ఎవరినైనా ఆచార్యులు అంటాం కదండి. మా శ్రీకాంతాచార్య స్వామి వారు, లేదా రఘునాథాచార్య స్వామి వారు, సంతోషాచార్య స్వామి వారు, ఇలా వైష్ణవ సంప్రదాయంలో చివర ఇప్పుడు వైశాస్త్ర గుప్తా అని ఎలా వస్తుంది కొంతమందికి, అలాగే వైష్ణవ సంప్రదాయంలో చక్కగా ఆచార్యులు, స్వామి చేయండి సార్, ఆచార్యులు అని వస్తుంది. అందరికీ ఆచార్యులు అనే పేరు కంపల్సరీగా వస్తుంది, అందులో నో డౌట్. మరి మన వాళ్ళు ఏం చెప్తారంటే ఆచినోతి శాస్త్రార్థాన్ ఆచారే స్థాపయత్యపి స్వయం ఆచరతే యస్మాత్ తస్మాత్ ఆచార్య ఉచ్యతే అంటుంది శాస్త్రం. శాస్త్రంలో చెప్పబడిన మంచి విషయాలని, వేదంలో చెప్పబడినటువంటి మంచి విషయాలని చక్కగా మనం ఆచరిస్తూ, ఎవరైతే మంచి ఆచరణ ఉంటుందో గురువు గారి దగ్గర నేర్చుకోవాలి, నేర్చుకున్న విషయాలని తాము ఆచరించాలి, ఆచరించి తాము ఆచరిస్తూ అప్పుడు చెప్తూ ఉండాలట. మన ఆండాళ్ తల్లి తిరుపావళి చెప్తుంది, ఏత కళంగల్ ఎదిరి పొంగి మీదలిప్ప మాతారే పాలుసర్యం వల్లలు పెరుగు సుక్కలు. మనం ఆవు పొదుగు కింద మనం ఒక కుండ పెట్టామనుకోండి, పాలు పడుతూ ఉంటాయి. పడుతూ ఉంటే అలా చూస్తూ ఉంటేట పొదుగులోంచి పాలు వస్తున్నట్టు ఉండవుట, కుండలోంచి పాలు ఊరుతూ పొంగుతున్నట్టు ఉంటాయట. మీరు ఎప్పుడైనా బాత్రూంలో స్నానం చేస్తున్నప్పుడు బకెట్ కిందని ఒక బకెట్, ఒక ట్యాప్ ఇప్పి బకెట్ పెట్టామనుకోండి, నీళ్లు వస్తూ ఉంటాయి. కాసేపు అలా చూడండి, అందులోంచి నీళ్ళు అలా ఊరుతూ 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 పైకి వస్తున్నట్టు ఉంటాయి. పొదుగు కుండలు మనకి టచ్ తక్కువ అనుకోండి. ఇప్పుడు ఎవరు పాలు, అందరి ఇళ్ళలో టీవీలు ఉన్నాయి, కానీ ఒకప్పుడైతే ప్రతి ఇంట్లోనూ ఒక గోవు ఉండేది, ఆవులు కంపల్సరీగా ఉండేవి. ఇప్పుడు మళ్ళీ ఆ రోజులు వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ చక్కగా గోశాల పెట్టుకుంటున్నారు. చక్కగా అందరూ కూడా ఆ గృహప్రవేశం నాడు ఏదో గోవుని తీసుకొస్తున్నారు, మళ్ళీ ఏదో మమ అనిపించుకుంటున్నారు, ముక్కు పట్టుకో అన్నట్టుగా అయిపోతుంది తప్ప ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా గోవును పెంచాలి, గో సంరక్షణ కనుక. అలాగే ఆచార్యుల కటాక్షం కూడా భగవద్ అనుగ్రహం మనకి లభించాలి అంటే ఒక మంచి గురువు, అటువంటి ఆచార్యులు మనం అందరం అదృష్టవంతులం. అపర రామానుజులు, జగదాచార్యులు, పరమహంస పరివిరాజకాచార్యులు, ప్రాచీన నవీన సమన్వయ సారథులు, యావత్ ప్రపంచ సంపూజ్య చరణులు. మొన్న మొన్నే చక్కగా విదేశాల్లో సనాతన వైదిక ధర్మాన్ని చక్కగా అద్భుతంగా జరుపుకుని మళ్ళీ ఆశ్రమానికి వేంచేసి ముచ్చింతల్లో చాతుర్మాస దీక్ష స్వీకరించి ఇప్పుడు ప్రస్తుతం ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు ముముక్షు పొడి చక్కగా యూట్యూబ్లో అద్భుతంగా చెప్తున్నారు.
ఈ కార్యక్రమం అయిపో చాతుర్మాస దీక్ష అయిపోగానే మళ్ళీ స్వామివారు మనకి బృందావనంలో చక్కగా అక్కడ ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేస్తున్నారు. భాగవతంలో దశమస్కందం అద్భుతంగా స్వామివారు కటాక్షిస్తున్నారు. అది సేవించుకుంటాం. తర్వాత మళ్ళీ మన స్వామివారి డెబ్బైవ ఏమిటి తిరునక్షత్ర మహోత్సవాలు చక్కగా మనం సేవించుకుంటూ ఉంటాం. చక్కగా అందరినీ మన భాగ్యం అది. అటువంటి ఆచార్యుల యొక్క పాదాలను సేవించినందుకు మన అదృష్టవంతులం. నాని గారు అదృష్టవంతులు, భాగ్యవంతులు. ఎందుకంటే ఇక్కడ మన వేద పండితులు మన శ్రీకాంతాచార్య స్వామి వారు, అలాగే ఆ విశేషంగా మన మన ఘన ఘన పూర్తి చేసిన మహానుభావులు చాలా తక్కువ ఉంటారు తెలుసా అండి. సంతోష్ స్వామి వారు, వీరికి మనం విజయనగర యాగంలో పదిహేడు యాగంలో వేదజ్యోతి అవార్డు ఇచ్చే భాగ్యం కలిగింది. అలాగే స్వామివారు బాలాజీ స్వామివారు, విశ్వం స్వామివారు, అలాగే ముఖ్యంగా మన అవ చక్రవర్తి స్వామివారు, వీరు కొండ మీద ఉంటారు, సింహాచలం తీయగా పాట పాడతారు.
బాలాజీ స్వామి, విశ్వం చక్రవర్తి.
అలాగే సుదర్శన శతకం ఏంటి, తిరువాయిమూడి ఏంటి, అంత చక్కగా అలవోకగా మనం అయితే ముప్పై మూడు తప్పులతో చదవాలి కానీ వారు అద్భుతంగా చదువుతారు. అలాంటి స్వాములు చక్కగా ఇక్కడ వచ్చి పరంపదోత్సవాన్ని జరిపించారు అంటే అది వారి అది నానిగారి ఒక భాగ్యం. నానిగారు మంచి మనసు. మనకి ఎంతసేపు మనం అందరం ఆచార్యుల కైంకర్యంలో ఉండాలి. మమ్మల్ని ఎన్నిసార్లు అన్నారు తెలుసా, స్వామి మీరు పీఠం పెట్టుకుని వెళ్ళిన తర్వాత ఇక్కడ అనకాపల్లి ఎంత మైనస్లో పడిపోయిందో తెలుసా, మీరు నమ్మండి నమ్మకపోండి, ఈ చుట్టుపక్కలన్నీ కూడా మీరుంటే ఆ వైభవం వేరండి. మీరుంటే ఈ పాటికి స్వామివారు ఎన్నోసార్లు ఇటుపక్క ప్రాంతాలకు వచ్చేవారండి. స్వామి ఎందుకు స్వామి మీరు ఇలాగా వెళ్ళిపోయారు అని చెప్పి ఒక్కొక్క సందర్భంలో బాధపడిన సందర్భాలు చాలా ఉన్నాయి. అహోబిల స్వామివారు వచ్చినా, దేవనాథ స్వామి వచ్చినా, స్వామి మీరు ఉంటే ఆ లెక్క వేరండి అని చెప్పి మనస్ఫూర్తిగా మాతోటి ఈ మాటలు వారు వింటూనే ఉంటారు. ఉండాలి ఎవరు ఆ మేమేమి లేనిపోని మాటలు చెప్పట్లేదు, నానిగారు మాతో అన్న మాటలు. నానిగారికి మేమంటే అంత ఇష్టం. ఇక్కడ చుట్టుపక్కల అనేక దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల వికాస శాఖలు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల్లో కూడా ఆచార్యుల కటాక్షంతో పెట్టే భాగ్యం కలిగింది. మా నర్సీపట్నంలో ఓ నారాయణమూర్తి గారు ఇలా వీరు ఇలాగా వీరు ఒకరు ఒక వజ్రం లాంటి వారు, ఆచార్యులు అంటే మంచి ప్రపత్తి ఉన్నవారు. అలాగా వీళ్ళ అబ్బాయి రఘు, ఆ అబ్బాయి కూడా మంచి భక్తుడు చక్కగాను. ఇలాగ ఇంత చక్కని కార్యక్రమాల్లో మనం అందరం ఉంటున్నాం. నానిగారు ఎక్కడున్నా వారికి ఎంతసేపు కూడా ఆచార్యుల కైంకర్యంలో ఉండాలని, వారు పరంపదంలో ఉన్నా అక్కడ భగవంతుడి సేవలో ఉంటూ అక్కడ పెద్దజీయర్ స్వామివారు, అక్కడ ఉండేటువంటి పెద్దలందరూ భాగవతోత్తముల మధ్య వారు కూడా ఒక పుష్పం చేరింది. ఎక్కడ మనమేం బాధపడక్కర్లేదు సుమా అంటే సహజంగా ఎవరికైనా ఉంటుంది. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముహ్యతి అంటుంది మనకి భగవద్గీత. బాల్యం, యవ్వనం, కౌమారం ఈ మూడు దశలు మనందరికీ వచ్చేస్తాయి. నిన్న కాక మన పుట్టినవాడు అప్పుడే వీడికి పాతకు వచ్చాయా, అప్పుడే వాడు కొడుకు అప్పుడే బీటెక్ అయిపోయింది, అప్పుడే వాడు కొడుకు కూడా పెళ్ళి అయిపోయింది, అప్పుడు నాకు ఒక మనవడు ముని మనవడు అని కూడా అయిపోతుంది. కాలం గిర్రం తిరుగుతుంది. కనుక మనం భగవంతుని ప్రార్థన చేద్దాం. వారు ఈ పరంపదోత్సవం వారికి ఇప్పుడు మా శ్రీకాంత్ స్వామివారు వారు, మా సంతోష్ స్వామివారు, అలాగే మనకి ఉండే చక్రీ స్వామివారు తిరువాయిముడి నమ్మాళ్వార్లు అందంగా కీర్తిస్తూ వజువిల్ కాలమెల్లాం ఉడనాయమన్ని వజువిలా అడిమై సెయ్యవేండున్నా తెజుకొరలరివి తిరువేంగడత్తు ఎజుగోల్ సోది అంత తందై తందైకే అన్నట్టుగా మనం అందరం చక్కగా భగవంతుడి సేవలో ఉండాలి. పిల్లలు, కుటుంబ సభ్యులకు ఒక మాట, బాబు వింటున్నారా? మీరే గుర్తుపెట్టుకోండి, నాని గారు లేని లోటు మళ్ళీ మీరు తీర్చాలి. చక్కగా ఆచార్య కైంకర్యంలో మీరు అందరూ సాగాలి. అది ఆచార్యుల పట్ల ప్రపత్తి, అది మన మనకు ఉండాలి. ఎవరెవరికి ఎంతెంత ఆచార్య అనుగ్రహం, మంగళాశాసనాలు అది ఎంత బాగా మనం సంపాదించుకోగలిగితే అంత బాగా ఆ పైన ఉండేవారు. సహజంగా తండ్రి ఆస్తి పిల్లలకు వస్తుందా రాదా? ఏమండి, తండ్రి ఆస్తి కంపల్సరిగా పిల్లలకు వచ్చి తీరుతుంది. అలాగే మీరు నానిగారి దగ్గర నుంచి పుచ్చుకోవాల్సిన సంపద ఏది?
ఆచార్య.
ఆచార్య కైంకర్యం. ఆచార్యులు అప్పుడే మన ఊరు వచ్చి రెండేళ్ళు అయిపోయింది, మళ్ళీ మనం ఆచార్యులు మనం మన ఊరు తీసుకురావాలి, ఆచార్యుల కైంకర్యం మనం పాల్గొవాలి. ఇటువంటి అద్భుతమైనటువంటి తపన ఉన్నటువంటి మహానుభావుడు మన నానిగారు. వారికి మేము అష్టలక్ష్మి పీఠం నుంచి మంగళాశాసనాలు చేస్తూ ఆచార్యుల యొక్క మంగళాశాసనాలు కూడా పరిపూర్ణంగా ఉండాలి అని మేము పెరుమాళ్ళని ప్రార్థన చేస్తూ ఆలస్యంగా వచ్చాం. రాజమహేంద్రవరంలో ప్రస్తుతం మేము ఇరవై మూడు యాగాలు పూర్తి చేసుకుని ఇరవై నాలుగో యాగం ఇలా పట్టుకున్నాను సరే, అలా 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 పట్టుకోవాలి. యూట్యూబ్ ఇరవై నాలుగు
జై శ్రీ.
రేపు ఇరవై నాలుగో అష్టలక్ష్మి యాగం శ్రీరంగంలో చేస్తున్నాం. మార్చి నెలలో శ్రీరంగంలో చేస్తున్నమాట. చాలా మంది పెద్దలు, ఆచార్య పురుషులు అందరూ వస్తున్నారు. ఆ ప్రచారంలో భాగంగా మేము ఆ మన విజయనగరం చూసుకుని రాజమండ్రి వెళ్తూ ఫోన్ చేశారు. మా శ్రీకాంత్ స్వామి కూడా గట్టిగా రండి అని అంటే, నాన్నగారితో మాకు ఉండే అనుబంధం అలాంటిది, ఈ కుటుంబంతో మాకు ఉండే అనుబంధం అలాంటిది కాబట్టి వాళ్ళ ప్రోగ్రామ్ అన్న పోస్ట్ పోన్ చేసుకుని పరిగెట్టుకుని రావడం జరిగింది. కొంచెం ఆలస్యమైంది, ఏమనుకోకుండా. ఆఖరికి వన్ ట్వంటీ వన్ ఫార్టీ స్పీడ్లో వచ్చినా ఈ టయానికి రాగలిగాం. మీరందరూ మనందరికీ ఆచార్యుల కటాక్షం పరిపూర్ణంగా ఉండాలి అంటే ఆచార్యుల యొక్క సూచనలు మనం తీసుకుంటూ వారి ముఖ్యంగా ఈ కుటుంబ సభ్యులు తండ్రి గారి దగ్గర నుంచి వారసత్వంగా ఆచార్య కైంకర్యం మీరు తీసుకుంటూ మనకి ఇక్కడ వారిజ ఆశ్రమం ఉంది, చక్కగా హయగ్రీవ పెరుమాళ్ళు ఉన్నారు. అప్పుడప్పుడు మనం ఆశ్రమానికి వెళ్తూ ఉందాం. ఈ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా ఆశ్రమానికి తీసుకెళ్దాం. ఆశ్రమంలో వేద పాఠశాల నడుస్తుంది. మన వంతు కూడా అక్కడ ఆ పాఠశాలకు కానీ ఆచార్య కైంకర్యం కానీ మనం అంతా చేస్తూ ఆచార్యుల అనుగ్రహాన్ని పరిపూర్ణంగా, ప్రేమ ఉంటే ఏం చేస్తామండి, ఏదో ఒకటి చెయ్యాలి కదా. తండ్రికి పిల్లాడి మీద ప్రేమ ఉంది, ఏం చేస్తాడు? వాడికి అప్పుడప్పుడు మంచి బట్టలు కొనమని కొనాలని అనిపిస్తుందా అనిపించదా? వాడికి ఏదో బిస్కెట్ ప్యాకెట్ తేవాలని, లేకపోతే ఇంకో వాడికి ఏదో అనిపిస్తుంది. మనకి ఆచార్యుల మీద ప్రేమ ఉంటే నువ్వు ఎలా చూపిస్తావు?
ఎలా చూపిస్తావు? ఆ కనిపించినప్పుడు దండం పెట్టేసి స్వామి హరి అని అడిగిన అంటావా? కాదు. మనం కూడా వారి ఆశయాలను ప్రేమిస్తూ ఈవేళ సనాతన వైదిక ధర్మానికి ఈవేళ చిన్నజీయర్ స్వామి వారు ప్రపంచవ్యాప్తంగా ఎవరు ఇప్పుడు వచ్చి ఇప్పటి వరకు ఎవరు అటువంటి అద్భుతమైన ప్రచారం చేసిన దాఖలాలు లేవు. అంటే ఎందరో పీఠాధిపతులు ఉన్నారు, ఎందరో మహానుభావులు ఉన్నారు. అయినప్పటికీ కూడా అటువంటి జగదాచార్యుల యొక్క చిన్నజీయర్ స్వామి సేవలో మనందరూ నడవగలిగితే, ఇగో ముఖ్యంగా నానిగారు పరవశిస్తారు, పులకరిస్తారు పులకరిస్తారు చక్కగా. వారి పరంపరలో నిత్య వైభవంగా పరిమాణం సేవించుకునే భాగ్యాన్ని కలిగించాలని ఆ భగవంతుణ్ణి, అమ్మవారిని, ఆచార్యుల్ని ప్రార్థన చేస్తూ భాగవత గోష్ఠిని కూడా సేవించుకుంటూ అందరికీ మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ.
ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపస జై శ్రీమన్నారాయణ. చాలా సంతోషం స్వామి. మనం ఒక విషయం అయితే గర్వంగా చెప్పుకోవాలమ్మా, మనకి ఈ తుని, అలాగే మన విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం ఈ యొక్క ప్రాంతాల్లో సుమారు నలభై మూడు వికాస తరంగిణి గోష్ఠులను తయారు చేసినటువంటి మన రఘునాథాచార్య స్వామి వారు. అప్పట్లో ప్రతి గ్రామ గ్రామాలు, వాడవాడలు, ఇళ్ళు దగ్గర అంతా వెళ్ళి మన యొక్క ధర్మ ప్రచారం దగ్గర చేసుకుంటూ వచ్చారు.
మీరు రావడం కూడా మా అదృష్టం అండి. మీ మా మీ మామగారు మాకు ఈ అదృష్టాన్ని మాకు కల్పించారు.
ఎందుకంటే నాని గారికి సమాశ్రయణాల దగ్గరుండి ఇప్పించినందుకు వాళ్ళ మామగారు రామానుజాచార్య స్వామి
వాళ్ళ మామగారు
ఇదిగో
వారు,
ఏమా ఏమా
పెద్ద జీవ స్వామి
పెద్దజీయర్ స్వామి వారి శిష్యులు.
ఎవరో ఒకళ్ళ దాంట్లో తీసి.
ఆ విధంగా మనకి ఆ యొక్క కుటుంబ సభ్యుల్లో వాళ్ళతో దగ్గర రావడం, నానిగారు శాశ్వత వైకుంఠానికి నిదర్శనం వేరే ఏం కాదు. జయ శ్రీమన్నారాయణ.
చక్కగా అద్భుతమైన కైంకర్యం చేస్తున్నారు. మూడు రోజులు చక్కగా మన జనాలు చక్కగా పెట్టి ఆయా మీ దంపతులు ఒకసారి రండి ఒకసారి. ఒక్కసారి విష్ణు సహస్రనామం నిత్యం పారాయణ చేస్తూ ఉండండి, ఇంకా దీపారాధన చక్కగా చేసుకుంటూ ఉండండి. అవకాశం బట్టి ఏడాది చక్కగా దీపారాధన చేసుకోవచ్చు. కొంతమంది ఏడాది దీపం పెట్టమని అలా మన సంప్రదాయం కాదు, చక్కగా చక్కగా చేసుకోవచ్చు. అయ్యో అప్పుడప్పుడు మనం నెలకు రెండు నెలలకు మూడు నెలలకు అవకాశం బట్టి మనం అప్పుడప్పుడు వారి ఆశ్రమానికి వెళ్తూ ఉందాం. అక్కడ వేద పాఠశాల చక్కగా చూద్దాం, చక్కగా అక్కడ మనం ఎంతో కైంకర్యాన్ని కూడా చక్కగా చేసుకుందాం. నిన్న మీ మీ బ్రదర్ ఇంట్లోనే అయింది పోస్ట్, బ్రదర్ వాళ్ళు ఉన్నారు అక్కడ రాజమండ్రిలో, అక్కడ పారాయణ జరిగింది మాది. ఓకే.
అమ్మవారి మంగళ తిరుమల ఆచార్య మంగళ
లైవ్ లైవ్
హలో
మీకు స్పెషల్ బొత్తాయి
స్వామి స్వామి ఎలా
ఓకే
స్వామి ఎలా
మీరు బయలుదేరారు కదా. అసలు ఈ పాట పొడవలు కొనడం మా అదృష్టం. ఓకే ఓకే అమ్మ బైక్ ఉన్నాయా? రెండు రెండు పిల్లలు. సంతోషం అమ్మా. చాలా సంతోషం. అరే ఓకే ఓకే, వెరీ హ్యాపీ, సంతోషం అండి. ఓకే అబ్బా స్వామి, అచ్చా సంతోషం స్వామి. వాసవి కానీ వీరిని చూస్తే అమ్మవారే ఇంకా అమ్మవారే గుర్తొస్తారు. అది కాదు, ఇప్పుడు గత నలభై యాభై ఏళ్ళ బట్టి ఇంచుమించుగా చక్కని కైంకర్యం. అక్కడ ప్రతిమ వచ్చినప్పుడు అప్పుడు మీరు ఉన్నారు స్వామి. స్తూపం మనకి దుర్గా షేపులో అప్పుడు వేరే ఉన్నారు. ఓకే,
అమ్మ నేను వచ్చే ఆదివారం
అండి
వెరీ హ్యాపీ అండి.
వచ్చే ఆదివారం ఉంటారు అందరూ వచ్చారు.
అమ్మవారి మంగళ స్పెషల్.
వచ్చారు. మూడో తారీఖు పాత మూడో తారీఖు పాత.
ఇలా బాగా
బయలుదేరి బయలుదేరి బయలుదేరి.
భారత
అమ్మ
అవ్వలేదు.
అమ్మ ఎవరు తీస్తున్నారు? ఓ ఫోటో తీయమని వాళ్ళు. ఓకే
వెళ్ళు, నిన్నే పిలుస్తున్నారు.
దాంతో పర్వాలేదు. అవునవును, అప్పుడు ఒకసారి వచ్చి ఒకసారి రండి స్వామి, ఇలా వచ్చేయండి స్వామి.
ఎవరంటే వాళ్ళు.
ఓకే, జై జై శ్రీమన్నారాయణ. అది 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 అలాగే ఉండండి. ఓకే thank you.
సరే అమ్మ,
పిండి.
ఓకే నాన్న, బీ హ్యాపీ. సంతోషం స్వామి, చాలా చల్లగా ఉండాలి. Thank you.
నీళ్ళు చెప్పాలి.
కాదు.
Okay, thank you. సరే, అందరికీ కూడా ఆ జై శ్రీనారాయణ అండి.
స్వామి గారు జై శ్రీమన్నారాయణ.
ఒకసారి మళ్ళీ చాలాసార్లు మీరు చాలాసార్లు పిలిచారు, చాలాసార్లు పిలిచారు.
మీ దర్శనం మీ మీ దర్శనం తిరుమల.
ఈసారి తప్పకుండా మేము వస్తాం తప్పకుండా. కోడూరు వచ్చి అక్కడ ఆ రామాలయం పెరుమాళ్ళని సేవించుకుని చక్కగాను తప్పకుండా. ఓకే అండి, జై శ్రీమన్నారాయణ. పిల్లలు అందరికీ మా నెంబర్ తీసుకోండి, అప్పుడప్పుడు పలకరిస్తుండండి చక్కగాను.
మీరు భలేవారు బాబు, నాకు ఈ విధమైన భాగ్యం కల్పించి మీరు ఆ?
మీరు పెద్దవారు బాబు అయ్యో ఎంత మాట.
ఆ.
ఎస్, జై శ్రీమన్నారాయణ. సరే తల్లి, తప్పకుండా మళ్ళీ వీలు చూసుకుని ఒకసారి ఎప్పుడో మనం పారాయణ పెట్టుకుందాం.
మీరు మా ఫోటో తీయండి, మమ్మల్ని మర్చిపోతున్నారు.
ఇది ఫోటో కాదు, ఇది యూట్యూబ్. ఇది
మీరు రారంటే మాకు చాలా బాధ అనిపించింది.
ఆ, తీయండి ఎలాగా.
అసలు ఇచ్చిన వాళ్ళు మీరు, మీరు రాకపోవడమా అని అనిపించింది.
ఆ,
అయ్యో లేదు, వెళ్ళడారే ఎంత మాట తల్లి.
వస్తున్నారంటే చాలా ఆనందం పడ్డామండి.
అమ్మో మాకు నాన్నగారు అంటే బాగా ఇష్టం అమ్మా, కానీ మేము కార్యక్రమం
తొంభై తొమ్మిది అమ్మా.
కార్యక్రమాల ఒత్తిడి, సో
అమ్మగారు ఎలా ఉన్నారండి?
అంత బాగున్నారు. మేము ఇప్పుడు ఈ మధ్య పదిహేను రోజులు బట్టి కంటిన్యూ ప్రోగ్రామ్స్లో ఉన్నాం. ఓకే పిల్లలు, అందరూ అమ్మవారి మంగళాశాసనాలు, ఆచార్యుల మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ.
ఏదైనానండి
జై జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
రఘునాథ, ఏదైనా సరే మీరు అనకాపల్లి వచ్చిన తర్వాతే మేము స్వామి దగ్గరికి వెళ్ళగలిగాం.
అబ్బా సంతోషం. అయ్యయ్యో
ఏం ఏం లక్ష్మి?
వచ్చిందండి.
అయ్యయ్యో, చాలా చాలా సంతోషం. తప్పకుండా అందరికీ అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ.